నమస్తే, welcome to sreefiber news. ముందుగా హెడ్లైన్స్. విదేశీ పర్యటనకు వెళ్లనున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు షరతులపై విదేశీ పర్యటనకు వెళ్లేందుకు అనుమతి ఇచ్చిన కోర్టు. రానున్న అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వైసీపీ గెలిచి తీరుతుందని ఆశాభావం వ్యక్తం చేసిన మంత్రి బొత్స సత్యనారాయణ జూన్ 9వ తేదీన విశాఖ వేదికగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారని వెల్లడి. జూన్ 4 తర్వాత ఏపీలో దాడులు జరిగే అవకాశం ఉందంటూ నిఘా వర్గాల హెచ్చరిక. జూన్ 19 వరకు పోలీసు బలగాలు అప్రమత్తంగా ఉండాలంటూ ఇంటెలిజెన్స్ హెచ్చరికలు. ఏపీ సీఎం జగన్ విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. సతీమణి భారతితో కలిసి ఆయన రాత్రి 11 గంటలకు విజయవాడ నుంచి లండన్ టూర్ వెళ్లనున్నారు. ఈ సందర్భంగా యూకే, స్విట్జర్లాండ్లో పర్యటించనున్నారు సీఎం జగన్. ఈ పర్యటన తర్వాత తిరిగి ఈ నెల 31న రాష్ట్రానికి వస్తారని తెలుస్తోంది. ఎన్నికల ఫలితాలకు 4 రోజుల ముందు తిరిగి రాష్ట్రానికి వస్తారు. అయితే జగన్ విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వొద్దని సిబిఐ కోర్టును కోరుతూ కౌంటర్ దాఖలు చేసింది. అయితే కోర్టు ఇరువాదనలు విన్న అనంతరం పలు షరతులపై జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు వెళ్లేందుకు అనుమతినిచ్చింది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని మంత్రి బొత్స సత్యనారాయణ ఆశాభావం వ్యక్తం చేశారు. జూన్ 9న విశాఖ వేదికగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారని, అలా జరగాలని ఆశిస్తున్నట్లుగా చెప్పారు. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు జరుగుతుందని, రాష్ట్రంలో ప్రజలు మళ్లీ జగన్ అధికారంలోకి రావాలని అనుకుంటున్నారని ఆయన అన్నారు. ఈ మేరకు విజయవాడలో మీడియా సమావేశంలో బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ టీడీపీ కావాలని దాడులకు దిగుతుందని ఆరోపించారు. అందుకే గవర్నర్కి ఫిర్యాదు చేస్తామని, తాము మంచి చేశాము కాబట్టి నమ్మకంగా అధికారంలోకి వస్తామని చెబుతున్నట్లుగా పేర్కొన్నారు. ఎన్టీఆర్, వైఎస్ఆర్ పాలన తర్వాత మంచి పాలన జగన్ అందిస్తున్నారని, మేము సహనంతో ఉన్నాం కాబట్టి టీడీపీ దాడులు ఎక్కువగా చేస్తుంది. మా నాయకుడు ఒక్క పిలుపు ఇస్తే పరిస్థితి వేరుగా ఉంటుంది. మళ్లీ ప్రభుత్వం నడపవలసింది మేము కాబట్టి సహనంతో ఉన్నాం. ప్రజల్లో మార్పు వచ్చింది. జగన్ ఇచ్చిన పథకాలు చూసి ఓటింగ్ శాతం పెరిగింది. మేము అణగారిన వర్గాలకు ఎన్నికల్లో అవకాశం ఇచ్చాం. టీడీపీ ఎంతమందికి టికెట్లు ఇచ్చిందో బయటికి తీయండి. చెప్పింది చేస్తాడు కాబట్టి జగన్ని ప్రజలు నమ్మి మళ్లీ గెలిపించబోతున్నారు. హైటెక్ సిటీ కట్టింది ఎవరో నాకు తెలీదా? నేను ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా చేస్తాను. ఈ ఆఫీస్ అప్డేట్ చేస్తే చంద్రబాబు నాయుడుకి ఏమవుతుంది? ఎన్నికల కమిషన్ పెండింగ్ పెట్టిన డీబీటీ పథకాల అమౌంట్ ఈ రోజు ఖాతాల్లో పడ్డాయి అని మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు.
జూన్ 4వ తారీఖు నాడు ఓట్లు లెక్కింపు అవుద్ది. జూన్ 9వ తేదీ నాడు విశాఖపట్నంలో మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో జరుగుతున్న విషయాన్ని, ఈ నేపథ్యంలో టెంటివ్గా జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా నేను ఈ 4-5 రోజులు చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా నవముఖాలతో బాబు మళ్ళీ మా బాబు రావాలి, మళ్ళీ మాకు వచ్చి 1వ తారీఖు పెన్షన్ రావాలి, మళ్ళీ మా పిల్లల చదువులు భవిష్యత్తు బాగోవాలి, చదువులు బాగా బాగా ఉండాలి అనే మాట ఎక్కడికి వెళ్ళినా సరే వినిపిస్తుంది. అయితే సహనం కోల్పోయిన తెలుగుదేశం పార్టీ అసహనంతో ఎక్కడో అక్కడో ఎక్కడో చెదురుమదురు గ్రామీణ సంఘటనలు చేస్తూ భయభ్రాంతులు చేయడానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ చేస్తూనే మనం చూస్తున్నాం. దానికంటే ఎక్కువగా ఇలాగ ఎప్పుడు చెప్తుంటారు జగన్మోహన్ రెడ్డి గారు, మా తండ్రి అడుగు ఒక అడుగు వేస్తే నేను 2 అడుగులు ముందేస్తాను. ఈ అంశంలో కూడా 2 అడుగులు ముందేసి ప్రజలకు చేరువై ప్రజల హృదయాల్లో గూడు కట్టుకుని మా టార్గెట్ 175 175 ఉందో దాని దగ్గరలోనే విజయం రాబోతుంది. టెంటేటివ్గా జూన్ 9వ తేదీ నాడు విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా అక్కడ ప్రమాణ స్వీకారం మహోత్సవం జరగబోతుందని తెలియజేస్తున్నాం. జరగాలని కోరుకుంటున్నాం. సంక్షేమంగానే అభివృద్ధి చూసి పెద్ద ఎత్తున వచ్చారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కానీ నాయకుడు కానీ లేకపోతే మళ్ళీ మనకు కష్టాలు వస్తాయి, మళ్ళీ మన జన్మ కమిటీ వస్తాయి, మళ్ళీ అవినీతి వస్తుంది, మళ్ళీ మధ్యవర్తులు వస్తారు, మళ్ళీ దోపిడీ జరుగుతుంది, మళ్ళీ పెద్దవాడికే అవకాశం వస్తుంది, అవినీతి పడికే మళ్ళీ ముందుకు వస్తాడు అనే దాంతో ప్రజలు ముందుకు వచ్చి అంతా చేశారు.
ఏపీలో ఈసారి ప్రత్యేక పరిస్థితులు నెలకొన్నాయి. పోలింగ్ ముగిసిన తర్వాత కూడా హింసాత్మక ఘటనలు కొనసాగాయి. ఏపీలో ఎన్నికలు కూడా వచ్చాక మునుపెన్నడూ లేనంతగా పెద్ద సంఖ్యలో పోలీసులు అధికారులపై వేటు పడింది. పోలింగ్ సందర్భంగా చెలరేగిన ఉద్రిక్తలు ఇప్పటి వరకు కొనసాగుతుండగా జూన్ 4న ఫలితాలు వెల్లడితో పరిస్థితి ఎలా ఉంటుందోనని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో నిఘా వర్గాల నుంచి ఏపీకి హెచ్చరిక జారీ అయింది. జూన్ 4 తర్వాత ఏపీలో దాడులు జరిగే అవకాశం ఉందన్నది ఇంటెలిజెన్స్ హెచ్చరికల సారాంశం. జూన్ 19 వరకు పోలీసులు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే కేంద్ర బలగాలను మోహరించాలని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలకు నిఘా విభాగం నుంచి హెచ్చరికలు అందాయి. ముఖ్యంగా తిరుపతి, పల్నాడు, చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప జిల్లాల్లో అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేసింది. ఏపీలో మే 13న ఎన్నికలు జరగ్గా జూన్ 4న ఓట్లు లెక్కింపు చేపట్టనున్నారు. జోగి రమేష్ ను అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడ్డారని మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ విమర్శించారు. ఇబ్రహీంపట్నంలో నివాసం ఉంటే అతని కుటుంబం సభ్యులకు పెనమలూరులో ఓటు హక్కు ఎలా వచ్చిందని ప్రశ్నించారు. రెవెన్యూ అధికారులతో పాటు ఉయ్యూరు సీఐ, కంకిపాడు, పెనమలూరు స్టేషన్లో ఎస్ఐలను కూడా పెడ నుంచి ఇక్కడకు బదిలీ చేయించుకుని ఎన్నికల్లో అనేక అక్రమాలకు పాల్పడ్డారన్నారు. వైసీపీ నాయకులు ఎన్ని విధాలుగా మభ్యపెట్టాలని చూసినా టీడీపీ నాయకులు నిలబడ్డారని ఆయన అన్నారు. విజయవాడలో ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో పెనమలూరు టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ పెనమలూరు సీటు తనకు సీటు కేటాయిస్తే జోగి రమేష్ బాణాసంచాలు మిఠాయిలు పంచారని ఆయనకు మతి భ్రమించిందని ఆరోపించారు. మైలవరం, పెడన, పడమట నుంచి రౌడీ షీటర్లను దింపి హడావుడి చేస్తారని అన్నారు. బట్టా అనిల్, కొత్తపల్లి రాజేష్, నరగాని అశ్విని అనే రౌడీ షీటర్లు పోలింగ్ కేంద్రాల వద్ద ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారని స్పష్టం చేశారు. పెనమలూరు స్టేషన్లో సీఐ సిబ్బంది అందరూ విఫలమయ్యారని మండిపడ్డారు. పోరంకి టీడీపీకి కంచుకోట అని, పోరంకిలో కావాలనే గంటపాటు పోలింగ్ నిలిపివేసి ప్రజలను భయాందోళనకు గురి చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 200 మీటర్ల దూరంలో ఉండవలసిన వ్యక్తులు పోలింగ్ కేంద్రం గేటు ముందు నిలబడ్డారని, దీన్ని పోలీసులు దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోలేదని ఆరోపించారు. జోగి రమేష్ నేరుగా అల్లర్లకు పాల్పడితే ఒకరిపై కూడా కేసు కూడా నమోదు చేయలేదని విమర్శించారు. జోగి రమేష్ వలస పక్షి అని, ఎన్నికల ఫలితాల తర్వాత అడ్రస్ ఉండడని అన్నారు. జోగి రమేష్ చూసుకుని టీడీపీ కార్యకర్తలపై దాడులకు పాల్పడిన వ్యక్తులకు వడ్డీతో సహా చెల్లిస్తానని ఆయన స్పష్టం చేశారు.
అక్రమాలు చేసి గెలవాలనే ప్రయత్నంలో భాగంగా ఈ అంతా కూడా కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పెడన నుంచి పెనమలూరుకి మార్చగానే అతని ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అయింది. ఏం చేయాలో తెలవల. అక్కడ సంపాదించిన అవినీతి సొమ్ముతో ఇక్కడ కార్యకర్తలను ఏదో ఒక విధంగా లొంగ తీసుకోవచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొనేసి ఏదో ఒక విధంగా అక్రమాలు చేసి గెలవాలనే ప్రయత్నం మొదలుపెట్టాడు. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎంతో పట్టుదలతో ఎంత ఆశ చూపించినా ఆశపడకుండా తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేశారు. ఈరోజు అతని ఫ్రస్ట్రేషన్కి నాకు సీటు కొంత జాప్యం జరిగినప్పుడు బాణాసంచా కాల్చడం జరిగింది. సీటు ప్రకటించగానే స్వీట్లు పంచడం అంటే ఏంటి? ఇది ఒక మైండ్ గేమ్. మైండ్ గేమో లేకపోతే ఇతన్ని పిచ్చోడు అనాలో ఏంటో కూడా అర్థం కాని పరిస్థితి. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడతాం, విచ్చలవిడిగా మద్య ప్రవాహం చేయటం. దాదాపు డిసెంబర్ జనవరి నుంచి పెనమలూరు నియోజకవర్గంలో అధికార దుర్వినియోగం చేశాడు. కానీ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపున బోడే ప్రసాద్ని గెలిపించాలనే ఒక పట్టుదలతో మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటేయటం జరిగింది. ఓడిపోతున్నాను అని చెప్పి తెలిసి మైలవరం నుంచి కానీ, పెడన నుంచి కానీ, పటమటి నుంచి కానీ రౌడీ షీటర్లను వెంటబెట్టుకొని, అతని అనుచరులను వెంటబెట్టుకొని మొన్న కానూరులో కానీ పెనమలూరులో కానీ.
వైద్యుల నిర్లక్ష్యం కారణంగా తమ పాప పేర్ల రికిత మృతి చెందిందని ఎంజే నాయుడు హాస్పిటల్ ఎదుట కుటుంబ సభ్యులు, బంధువులు నిరసన వ్యక్తం చేశారు. ఆసుపత్రికి పెద్ద ఎత్తున పోలీసులు చేరుకున్నారు. నిర్లక్ష్యం వహించిన వైద్యులపైన, ఆసుపత్రి యాజమాన్యంపైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. వైద్యం వికటించి యువతి మృతి చెందిన ఘటన విజయవాడ ఎంజే నాయుడు హాస్పిటల్లో చోటు చేసుకుంది. డాక్టర్ నిర్లక్ష్యం కారణంగానే యువతి మృతి చెందిందంటూ హాస్పిటల్ ఎదుట కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ గతంలో కాలుకు సర్జరీ చేసి ప్లేట్స్ అమర్చారని, దానిని తీపించేందుకు బుధవారం హాస్పిటల్లో చేరటం జరిగిందన్నారు. సాయంత్రం 6:30 ఆపరేషన్ థియేటర్కు తీసుకుని వెళ్లిన వైద్యులు రాత్రి 10:30 వరకు ఎటువంటి సమాధానం చెప్పలేదని, పదే పదే ప్రశ్నించగా ఆపరేషన్ మధ్యలో ఫిట్స్ వచ్చిందని వైద్యులు చెప్పారని వాపోయారు. రికిత పూర్తి ఆరోగ్యంతో ఆపరేషన్ థియేటర్కు వెళ్లిందని, పూర్తి వైద్యులు నిర్లక్ష్యం కారణంగానే తమ పాప మృతి చెందిందని రికిత తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. నిర్లక్ష్యం వహించిన వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
5 years back కాలు కొంచెం వంకరగా ఉందని చెప్పనేసి ఇదే ఎంజీఎన్ఆర్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాము. ఆ ప్లేట్ రిమూవ్ కోసం బుధవారం ఉదయం తీసుకొచ్చామండి. 4ంటికి ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళి ఎనస్థీషియా ఇవ్వడం వల్ల ఎనస్థీషియా ఫెయిల్యూర్ అయ్యి పాప చనిపోయిందండి. వాళ్ళు రాత్రి 10:30 11 వరకు కూడా మాకు ఏ విషయం చెప్పలేదండి. వాళ్ళు వెంటిలేటర్ల మీద పెట్టి అది ట్రై చేస్తున్నాం, ఇది ట్రై చేస్తున్నాం అని మాకు రాత్రి 11ంటికి చెప్పారండి. నిన్న ఉదయం అంత బాగుంది, చాలా బాగుందండి, బీపీ కంట్రోల్ అయితే వెంటిలేటర్ కూడా తీసేయచ్చు అని చెప్పనేసి వాళ్ళు మమ్మల్ని అంతా మభ్యపెట్టి ఇవాళ ఉదయం బీపీ డౌన్ అయిపోయింది అని చెప్పనేసి ప్రాణం పోయిందని చెప్పారండి.
తిప్పు, పైకి లేపు, పైకి లేపు కొంచెం ఇంకా. ఓకే.
మేము 4 గంటలకి మేము వచ్చామండి ఈ ప్లేట్ రిమూవింగ్ కోసం. అది రాత్రి 10:30కి మాకు డాక్టర్ ఒక అతను బయటకు వస్తే మాకు ఈ news తెలిసిందండి. వాళ్ళంతా వాళ్ళు చెప్పలేదండి.
అంటే ఒకళ్ళని కూడా చూసుకునే అవకాశం లేదండి.
ఇవాళ చూడటానికి అవకాశం ఇచ్చారు, నిన్న కూడా చూడటానికి అవకాశం ఇచ్చారు. నిన్న బాగుంది బాగుందని చెప్తున్నారు. ఇప్పుడు మాకు వెంటిలేటర్ల మీద పెట్టేసి శాచురేషన్స్ అన్నీ కూడా చూపిస్తున్నారండి. అది ఏం జరుగుతుందన్న సంగతి సామాన్య మానవుడికి తెలియదు కదండి. మనం డాక్టర్ని నమ్ముకొని డాక్టర్ దగ్గర తీసుకొస్తాం, డాక్టరే దైవం అని చెప్పి. డాక్టర్ అన్యాయం చేస్తే ఎవరు చెప్పుకోవాలి? ఈ యాజమాన్యాన్ని ఖండించాలి, హాస్పిటల్ని సీజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం మేము. చాలా అన్యాయం అండి. ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చి ఇంకో డాక్టర్ దగ్గర పిలిపిద్దామా, ఏం జరుగుతుంది, ఇంతకన్నా బెటర్ ట్రీట్మెంట్ మీరు ఏమైనా కావాలంటే అని కూడా మమ్మల్ని అడగలేదండి. మాకు బాగుందండి బాగుందని చెప్పి మభ్య పెడుతున్నారు. డాక్టర్ బాగుందంటే మనం బాగుందనుకుంటాం కానీ మనం బ్యాడ్గా ఆలోచించాం కదండి. అలా జరిగింది. ఏది మభ్యపెట్టి బుధవారం నుంచి కూడా, బుధవారం రాత్రే ఇల్లు ప్రాణం పోయి ఉంటుంది, వెంటిలేషన్ మీద పెట్టి మాకు అంతా కూడా మభ్యపెట్టి ఇవాళ ఉదయం 2 days చేశారు. వాళ్ళ డాడీని బాగా మభ్యపెట్టారండి.
బాగుంది, అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, అసలు పల్స్ ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే బాగుంటుందని నిన్న ఉదయం, నిన్న ఈవినింగ్ డాక్టర్ గారు కూడా వచ్చారు. ఆయన కూడా చెప్పారు అనస్థీషియా ఫెయిల్యూర్ వల్ల ఇదంతా జరిగిందని చెప్పనేసి.
చెప్పరా.
ఎంత యాక్టివ్గా ఉన్న పాప ఏమన్నా 70 years 80 years అయితే బీపీనో షుగరో లేకపోతే హార్ట్ అటాక్ ఉందని చెప్పనేసి అనస్థీషియా అవడం వల్ల ఫెయిల్యూర్ అయింది అనుకోవచ్చు.
ఎంజీ హాస్పిటల్ దగ్గర ఉన్నా. పావుగంటకు వచ్చేసి నేను ఫోన్ చేస్తాను, వాయిస్ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఎంత యంగ్గా ఉన్న
ఆల్రెడీ ఫిల్ అయిందా నాన్న? హలో, నాకు లేట్ అయినా ఉంది, మీరు లాగించండి.
పాపని నడుచుకుంటూ వచ్చి ఆ అమ్మాయి బండి వేసుకొచ్చింది కూడా అండి. వాళ్ళ డాడీ ఒక బండి, అమ్మాయి ఒక బండి వేసుకొచ్చింది హాస్పిటల్లో ఆపరేషన్ ప్లేట్ రిమూవ్ చేయించుకోవడానికి. అలాంటి పాపని అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారండి ఈ డాక్టర్లు. ఈ డాక్టర్లు అందరినీ ఎంతమంది అయితే వచ్చారో ఈ టీం అందరినీ కూడా సస్పెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
మీరేమవుతారు సార్?
వాళ్ళ పెద్దనాన్న, పాప పెద్దనాన్న, ఈ టీం మొత్తాన్ని సస్పెండ్ చేయాలి, హాస్పిటల్ కూడా క్లోజ్ చేయాలని మీ మీడియా తరఫున కూడా కోరుకుంటున్నాం. మీరు అందరూ కూడా సపోర్ట్ ఇస్తే మాకు చాలా బాగుంటుంది.
చలాకీగా ఆడుతున్న పిల్లవాడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. కన్నా లేవరా అని తల్లిదండ్రులు ఎంత పిలిచినా ఉలుకు పలుకులేదు. ఒక్కసారిగా వారి గుండె ఆగినంత పనైంది. తన్నుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుకొని బిడ్డను భుజాన వేసుకుని హాస్పిటల్కి పరుగులు తీస్తారు. అదే సమయంలో అటుగా వెళ్తున్న వైద్యురాలు రవళి ఆ తల్లిదండ్రుల ఆవేదనను తెలుసుకొని చిన్నారికి ఊపిరి పోసేందుకు ప్రయత్నించారు. రోడ్డు మీదే చిన్నారికి సిపిఆర్ అందించి 6 ఏళ్ల బాలుడిని నూరేళ్లు ప్రాణం పోశారు. ఈ ఘటన విజయవాడలో చోటు చేసుకుంది. వైద్యో నారాయణ హరి అంటారు. అంటే వైద్యులు దేవునితో సమానమని. విద్యుద్ఘాతానికి గురై కుప్పకూలి ప్రాణాపాయ స్థితిలో ఉన్న బాలుణ్ణి భుజాన వేసుకుని ఆసుపత్రికి పరిగెత్తుతున్న తల్లిదండ్రులకు ఆ డాక్టర్ అమ్మ దేవతలా ప్రత్యక్షమైంది. నేనున్నానని భరోసానిస్తూ రోడ్డుపైనే సిపిఆర్ చేసి చిన్నారికి ఊపిరిపోస్తుంది. ఈ నెల 5వ తేదీన విజయవాడలో జరిగిన ఈ ఘటన సామాజిక మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతుంది. విజయవాడ అయ్యప్పనగర్కు చెందిన 6 ఏళ్ల బాలుడు సాయి ఈ నెల 5వ తేదీన ఆడుకుంటుండగా ప్రమాదవశాత్తు విద్యుద్ఘాతానికి గురి అయ్యాడు. బుజ్జి కన్నా లేవరా అని తల్లిదండ్రులు ఎంత పిలిచినా ఉలుకు పలుకులేదు. ఒక్కసారిగా వారి గుండె ఆగినంత పనైంది. తన్నుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుకొని బిడ్డను భుజాన వేసుకుని ఆసుపత్రికి పరుగులు తీశారు. ఈ దృశ్యాలు అక్కడున్న వారిని తీవ్రంగా కలిచివేశాయి. ఉక్కపోత వడగాలులతో ఉక్కిరిబిక్కిరవుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. దక్షిణ కర్ణాటక నుంచి తూర్పు విదర్భ వరకు విస్తరించి ఉన్న ద్రోణి కారణంగా ఏపీ వ్యాప్తంగా 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ, ఉత్తర కోస్తాలో ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని హెచ్చరించింది. మండే ఎండలతో సతమతమైన ఏపీ వాసులు గత కొద్ది రోజులుగా వరుణుడు పలకరిస్తున్నాడు. పలు ప్రాంతాల్లో ఓ మోస్తారు వర్షం పడుతుంది. ఈ క్రమంలోనే ఏపీలో మరో 3 రోజుల పాటు వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దక్షిణ కర్ణాటక నుంచి తూర్పు విదర్భ వరకు విస్తరించి ఉన్న ద్రోణి కారణంగా ఏపీ వ్యాప్తంగా మరో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ, ఉత్తర కోస్తాలో ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని వెల్లడించింది. అలాగే తీరం వెంబడి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. మరోవైపు మే 21 నుంచి ఏపీ వ్యాప్తంగా పగటిపూట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే కాస్త అధికంగా నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేసింది.
రాజ్భవన్లో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను మంత్రి బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ బృందం కలిసింది. పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత వైఎస్ఆర్సీపీపై టీడీపీ చేసిన దాడులపై గవర్నర్ అబ్దుల్ నజీర్కు ఫిర్యాదు చేశారు. పల్నాడు, అనంతపురం తదితర జిల్లాల్లో పోలీసు అధికారుల వైఫల్యం పైన వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. పోలీసు అధికారులను ఈసీ మార్చిన చోటే హింసాత్మక సంఘటనలు ఎక్కువ చోటు చేసుకున్నాయని వైఎస్ఆర్సీపీ నేతలు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు విజయవాడలో మీడియా సమావేశంలో బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ టీడీపీ కావాలని దాడులకు దిగుతుందని ఆరోపించారు. అందుకే గవర్నర్కి ఫిర్యాదు చేస్తామని, తాము మంచి చేశాము కాబట్టి నమ్మకంగా అధికారంలోకి వస్తామని చెబుతున్నట్లుగా పేర్కొన్నారు. ఎన్టీఆర్, వైఎస్ఆర్ పాలన తర్వాత మంచి పాలన జగన్ అందిస్తున్నారని, మేము సహనంతో ఉన్నాం కాబట్టి టీడీపీ దాడులు ఎక్కువగా చేస్తుంది. మా నాయకుడు ఒక్క పిలుపు ఇస్తే పరిస్థితి వేరుగా ఉంటుంది. మళ్లీ ప్రభుత్వం నడపవలసింది మేము కాబట్టి సహనంతో ఉన్నాం. ప్రజల్లో మార్పు వచ్చింది. జగన్ ఇచ్చిన పథకాలు చూసి ఓటింగ్ శాతం పెరిగింది. మేము అణగారిన వర్గాలకు ఎన్నికల్లో అవకాశం ఇచ్చాం. టీడీపీ ఎంతమందికి టికెట్లు ఇచ్చిందో బయటికి తీయండి.
మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ జిల్లాల్లో చాలామంది ఎస్పీలకు ఇదిగో ఈ ప్రాంతంలో మాకు రక్షణ కావాలా, మా పోలింగ్ బూత్లకి ఖచ్చితమైనటువంటి మరి పోలీసు వ్యవస్థలు ఏర్పాటు చేయమని చెప్తే మేము ఏ అడిగామో వాటిని కాకుండా వేరే ప్రాంతానికి వేసి మమ్మల్ని పరిపాలన చేసిన పరిస్థితి కానీ, పల్నాడులో కానీ రాయలసీమలో జరిగిన దాడుల విషయంలో కానీ మరి నిమ్మకు నీరెత్తున్న పరిస్థితిలో వెంటనే మరి గవర్నర్ గారిని ఇన్వాల్వ్ అవ్వమని, రాజ్యాంగాన్ని రక్షించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అందుకని ఎవరైతే దీపక్ మిశ్రా ఉన్నారో వారిని తక్షణమే ఈ ప్రాసెస్ నుంచి వైదొలగించి మంచి అధికారిని దేశంలో ఎవరినైనా వేయండి. మేము రేపు ఎన్నికల్లో గెలవబోతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలు అంచెలంచెల విశ్వాసంతో ఉన్నారు. కానీ భయభ్రాంతులు చేసి ఎన్నికల్లో మా మీద ఎన్నికలు అయిపోయిన తర్వాత మా నాయకుల్ని మరి ఇళ్లలో గొడవలు చేయించడం, దాడులు చేయించడం, అఘాయిత్యాలు చేయించడం ఎంత మరి రాజ్యాంగబద్ధంగా ఉందో ఆలోచించమని తక్షణమే వీరు ఇన్వాల్వ్ అవ్వమని మేము కోరటం జరిగింది. ఈ పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా గవర్నర్ గారు తప్పకుండా ఇన్వాల్వ్ అవుతారని, ఎవరైతే దీపక్ మిశ్రాను వెంటనే తొలగించే విధంగా ఆదేశాలు ఇస్తారని కూడా చాలా ఆశతో ఎదురు చూస్తూ మేము మెమరాండం ఇవ్వడం జరిగింది.
పోలింగ్ రోజు కానీ, పోలింగ్ ముగిసిన తర్వాత కానీ ఈ హింస ప్రజ్వలేయటం, మరీ ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ మూకలన్నీ కూడా ధ్వంసరచన చేస్తుంటే పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నతాధికారులు, మరీ ప్రత్యేకించి పల్నాడు ఎస్పీ బిందుమాధవ్, అలాగే గుంటూరు ఐజీగా ఉన్నటువంటి సర్వశ్రేష్ఠ త్రిపాఠి అతను కానీ, లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అడిషనల్ డీజీపీ లా అండ్ ఆర్డర్గా చూస్తున్నటువంటి శంకర్ బ్రత బాగ్చి, వీళ్ళందరూ కూడా ఢిల్లీ నుంచి రిటైర్డ్ కాబడినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ దీపక్ మిశ్రా అనేటువంటి ఒక రిటైర్డ్ అధికారిని పోలీస్ అబ్జర్వర్గా ఎన్నికల కమిషన్ నియమించడమే తప్పు అయితే, ఇంతమంది భారతదేశంలో ఇంతమంది సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటే ఒక్కడు కూడా సర్వీస్లో ఉన్నటువంటి ఆఫీసర్ దొరకనట్టు ఒక రిటైర్డ్ అయిపోయిన వాడిని తీసుకొచ్చి వాళ్ళ ఉద్దేశపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం నడిపేటువంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం ఇద్దరూ కలిసి ఇతన్ని తెచ్చుకుని ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెచ్చుకుని ఇవాళ ఈ విధ్వంసాన్ని ఇంత కూడా ఇవాళ నడిపిస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. విదేశీ పర్యటనకు వెళ్లనున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు షరతులపై విదేశీ పర్యటనకు వెళ్లేందుకు అనుమతి ఇచ్చిన కోర్టు. రానున్న అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వైసీపీ గెలిచి తీరుతుందని ఆశాభావం వ్యక్తం చేసిన మంత్రి బొత్స సత్యనారాయణ జూన్ 9వ తేదీన విశాఖ వేదికగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారని వెల్లడి. జూన్ 4 తర్వాత ఏపీలో దాడులు జరిగే అవకాశం ఉందంటూ నిఘా వర్గాల హెచ్చరిక. జూన్ 19 వరకు పోలీసు బలగాలు అప్రమత్తంగా ఉండాలంటూ ఇంటెలిజెన్స్ హెచ్చరికలు. తిరిగి ప్రసారం వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.